T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం విద్యానికేతన్ హై స్కూల్ విద్యార్థులకు పిల్లల స్నాతకోత్సవం పదవి స్వీకార మహోత్సవం పటాన్చెరు పట్టణంలో ఉన్న విద్యానికేతన్ హై స్కూల్ చైర్మన్ ఉపాధ్యాయుడు సాయి తేజ ఆధ్వర్యంలో నిర్వహించిన పిల్లల స్నాతకోత్సవం పదవీ స్వీకరణ మహోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ నాగేశ్వర్ నాయక్, కన్వికేషన్ ఆఫీసర్ రవీంద్రబాబు ఇరువురు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రానున్న రోజులలో పెద్ద పెద్ద చదువులలో మంచి ఉత్తీర్ణత రాణిస్తూ మంచి ఉద్యోగాలలో, క్రీడా రంగంలో, సొంత వ్యాపారంలో, ప్రభుత్వ ఉద్యోగాలలో, రాజకీయాలలో ఎదగాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో M E O Nageshwar Naik, Ravindrababu, Vidyanikethan high school chairman Sai Teja, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
twenty-four twenty-five as a first rank holder. The second rank holder, B. Saisha, daughter of B. Ramesh, who has achieved the achievement of. Now next from Akhil, first rank holder, B. Saisha, second rank, third rank, Maira Fatima. కంటిన్యూగా క్లాప్స్ ఆపకుండా కొడుతూనే ఉండాలండి. కొంతసేపు చేతులు వస్తాయి, బట్ పిల్లలకి ఇదే ఎంకరేజ్మెంట్. మరి వారు చిన్ని చిన్ని లిటిల్ స్టార్స్ అండి వీళ్ళంతా. చక్కగా ఇంట్లో ఆడుకునే
ఆలోచన కలిగి పిల్లలకి నేర్పించి చేయించినందుకు టీచర్స్కి రియల్లీ హార్టీ కంగ్రాచులేషన్స్. చాలా గుడ్ కాన్సెప్ట్ ఇది, చాలా బాగా నచ్చింది నాకు, చాలా బాగా నచ్చింది ఇది, చాలా బాగా చేశారు నాన్న.
Dais. Two volunteers come to the dais. Now next I would like to welcome tenth class group dance. Sentiment అయ్యాము. మరి ఒక దుమ్ము లేపడానికి వస్తున్నారు మా టెన్త్ క్లాస్ గర్ల్స్ అందరు కూడా. Songs.
Check. పిల్లలు ఎంత చక్కగా అలంకరించుకున్నారో అంతే చక్కగా పర్ఫామ్ చేశారు. ఒకసారి గట్టిగా చెప్పండి. చెక్. పిల్లలు ఎంత చక్కగా అలంకరించుకున్నారో అంతే చక్కగా పర్ఫామ్ చేశారు. ఒకసారి గట్టిగా చెప్పండి.
Raghavendra Reddy garu, TRSMA state state treasurer, and the honorary guest Shri K Janardhan Reddy garu. Now next I would like to welcome Sri C H Nagireddy garu. Sir, please have a little honor with our students.
Sir, రండి సార్.
E V Ramana sir గారు, please give a big round.
అందరికీ స్నాతకోత్సవ స్నాతకోత్సవ శుభాభినందనలు. అద్భుతం, అపురూపం, అపూర్వం, అనిర్వచనీయం. అమ్మా నాన్నల ఆశీస్సులు, ఆచార్య బృందం అక్షర లక్షల దీవెనలు, పూజ్యులైన అతిథుల అక్షరాభినందనికేతను ఇంద్రధనస్సు మన పాఠశాల. అంతరిక్షంలో మెరిసే జ్ఞాన నక్షత్రం, నిండు పున్నమి వెన్నెల మన దృశ్య శ్రవణ బోధన. విద్యార్థి విజ్ఞాన పుష్పాలకే ఈ స్నాతకోత్సవం అంకితం. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధి తల్లిదండ్రుల బాధ్యత, క్రమశిక్షణతో కూడిన బోధన ఉపాధ్యాయుల కర్తవ్యం. గౌరవనీయ తల్లిదండ్రులారా, మన టీచర్స్కు నైతిక మద్దతు ఇవ్వండి. మన విద్యార్థుల్ని అత్యున్నత భావి భారత విజ్ఞాన
అందరూ కంటతడి పెట్టుకున్నారు sir. That was totally it was really good. అసలు ఏ మాత్రం మూమెంట్ లేకుండా ఉన్నారు. Too good sir. ఒకసారి గట్టిగా చప్పట్లు సార్కి. ఇంతేనా energy? Wonderful. Thank thank you sir for such a wonderful act. Thank you for be with the students all all the time. చాలా పేషెన్స్ ఉన్న రాఘవేందర్ రెడ్డి గారు, TRSMA state state treasurer, and the honorary guest Shri K Janardhan Reddy గారు. Now next I would like to welcome Sri C H Nagireddy గారు. Sir, please have a little honor with our students.
Sir రండి సార్.
E V Ramana sir గారు, please give a big round.
అందరికీ స్నాతకోత్సవ స్నాతకోత్సవ శుభాభినందనలు. అద్భుతం, అపురూపం, అపూర్వం, అనిర్వచనీయం. అమ్మా నాన్నల ఆశీస్సులు, ఆచార్య బృందం అక్షర లక్షల దీవెనలు, పూజ్యులైన అతిథుల అక్షరాభినందనికేతను ఇంద్రధనస్సు మన పాఠశాల. అంతరిక్షంలో మెరిసే జ్ఞాన నక్షత్రం నిండు పున్నమి వెన్నెల మన దృశ్య శ్రవణ బోధన. విద్యార్థి విజ్ఞాన పుష్పాలకే ఈ స్నాతకోత్సవం అంకితం. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధి తల్లిదండ్రుల బాధ్యత, క్రమశిక్షణతో కూడిన బోధన ఉపాధ్యాయుల కర్తవ్యం. గౌరవనీయ తల్లిదండ్రులారా, మన టీచర్స్కు నైతిక మద్దతు ఇవ్వండి. మన విద్యార్థుల్ని అత్యున్నత భావి భారత విజ్ఞాన
అందరూ కంటతడి పెట్టుకున్నారు sir. That was totally it was really good. అసలు ఏ మాత్రం మూమెంట్ లేకుండా ఉన్నారు. Too good sir. ఒకసారి గట్టిగా చప్పట్లు సార్కి. ఇంతేనా energy? Wonderful. Thank thank you sir for such a wonderful act. Thank you for be with the students all all the time. చాలా పేషెన్స్ ఉన్న twenty four twenty five as a first rank holder. The second rank holder B Saisha, daughter of B Ramesh, who has achieved the achievement of. Now next from again first rank holder B Saisha, second rank, third rank Maira Fatima. కంటిన్యూగా క్లాప్స్ ఆపకుండా కొడుతూనే ఉండాలండి. కొంతసేపు చేతులు వస్తాయి, బట్ పిల్లలకి ఇదే ఎంకరేజ్మెంట్. మరి వారు చిన్ని చిన్ని లిటిల్ స్టార్స్ అండి వీళ్ళంతా. చక్కగా ఇంట్లో ఆడుకునే.
ఆలోచన కలిగి పిల్లలకి నేర్పించి చేయించినందుకు టీచర్స్కి I really hearty congratulations. చాలా గుడ్ కాన్సెప్ట్ ఇది, చాలా బాగా నచ్చింది నాకు, చాలా బాగా నచ్చింది ఇది. చాలా బాగా చేశారు నాన్న.
Dais. Two volunteers come to the dais. Now next I would like to welcome tenth class group dance. Sentiment అయ్యాము. మరి ఒక దుమ్ము లేపడానికి వస్తున్నారు మా టెన్త్ క్లాస్ గర్ల్స్ అందరు కూడా. Songs.
ఎస్ఎస్సి ఎస్ఎస్సి సౌండ్ సరిపోట్లే, సౌండ్ ఇంకా రాలే. వచ్చే పరిస్థితి గారు. Okay, thank you. అరే ఎంత వాయిస్ లేదు టీచరు. రెండు మ్యాక్సిమం రెండు గంటలు స్టార్ట్ అయింది అనుకుంటా ఈ ప్రోగ్రామ్. ప్రజెంట్ ఆరు అవుతుంది, సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. నాలుగు గంటలు అనర్గళంగా మా సార్ అంటున్నాడు, మా మిత్రుడు మా రాఘవేంద్ర రెడ్డి సార్, ఏంటి అది కంచుగంట ఏమైనా మైక్ మింగేసింది ఆవిడ అని అడుగుతున్నారు అనమాట అనమాట అంత ఎనర్జీగా ఉన్నటువంటి మన యాంకర్, మన అకాడమిక్ ఇన్ఛార్జ్, ముఖ్యంగా అందరూ తెలవాలి, నా స్టూడెంట్ ఆమె శ్రీ చైతన్య శ్రీ చైతన్య అకాడమిక్ డైరెక్టర్ ఉంటే తీసుకొచ్చాను నేను రిక్వెస్ట్ చేసి. మరి మన స్కూల్కి ఒక పిల్లర్ లాంటి ఆమె, ఏ కార్యక్రమం ఉన్నా కూడా దిగ్విజయంగా నిద్రపోకుండా దాన్ని స్కెచ్ చేసి సక్సెస్ చేసినటువంటి మా అమీనా, నా విద్యార్థి, నా టీచరు, నా ఇన్ఛార్జి, ఆమె గట్టిగా క్లాప్స్ కొట్టి మనందరం కూడా అభినందించుకుందాం.
ముందు అంటే ముందుకు వచ్చేస్తుంది. So I would like to welcome Sharmila teacher, please come on the dais. Vidyaniketan స్కూల్కి ఎనీ టైం ఇచ్చినా చాలు కొరియోగ్రఫీకి రెడీ అన్నట్టు ఉంటుంది. Thank you, teacher, for your. Now next I would like to ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇవ్వాలి. మన కోసం, మన పిల్లల కోసం వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బిజీ షెడ్యూల్స్ నుండి free. Now next I would like to welcome Once give a big round of applause. Without sir, Vidyaniketan is nothing. Without Sai Teja sir. Thank you, sir, for standing behind us all the time, for supporting us. We hope to be always a mentor for us. Thank you, sir. Thank you so much.
ఒకసారి గట్టిగా త్రూ అవుట్ the occasion మొత్తాన్ని కలిపి ఒకసారి గట్టిగా.
మాట్లాడినటువంటి మా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ నాగేశ్వర నాయక్ గారికి, అలానే మా రవీంద్ర బాబు గారికి ముఖ్యంగా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దాదాపు నాలుగు గంటలు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారు ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థుల్లో దాగినటువంటి ప్రతిభను వెలికి తీసి వాళ్ళకి సంవత్సరంలో నాలుగు ఎగ్జామ్స్ ఫార్మేటివ్, రెండు ఎస్ సమ్మేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఆరింటి మీద మొత్తంగా మనం తీసుకున్నటువంటి మెరిట్ ఆధారంగా ఇప్పుడు మనం కాన్వకేషన్ చేయడం జరిగింది. మరి కాన్వకేషన్ అందుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా వాళ్ళకి మరొకసారి కంగ్రాట్స్ చెప్తూ, మరి మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కూడా వారు కూడా మొదటి second first second third ranks వారు కూడా తీసుకురావడానికి మరి వాళ్ళకి సహ వాళ్ళకి సహకరించాలని వాళ్ళ పేరెంట్స్ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ కాన్వకేషన్ మా మిత్రుడు చెప్పినట్టుగా ఇది ఒక అరుదైన విషయంగా వస్తుంది. గత పదహారు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాము. మరి వీటికి సహకరించినటువంటి నా ఉపాధ్యాయ బృందానికి మరి పేరెంట్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈరోజు పటాన్ చెరువులో సాయి తేజస్ విద్యానికేతన్ హై స్కూల్ వారు ఘనంగా నిర్వహించిన కాన్వొకేషన్ మరియు ఇన్వెస్టిచూర్ సెరమనీ ఒక పండుగ వాతావరణంలో చాలా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నేను కాన్వొకేషన్ ఆఫీసర్గా రావడం జరిగింది. నాకు గత స్మృతులు, ఆ రోజుల్లో నేను చేసిన పోస్ట్ గ్రాడ్యుయేషను, పిహెచ్డి కాన్వొకేషన్ కంటే కూడా చాలా గొప్పగా నిర్వహించారు సాయి తేజ వారి యాజమాన్యం. వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పట్టాలు అందుకున్న పిల్లలందరికీ, వివిధ స్కూలు టీమ్స్లో లీడర్షిప్ పొజిషన్లో ఉన్న వైస్ క్యాప్టెన్స్, కెప్టెన్స్ వాళ్ళందరికీ కూడా భావిలో, భావితరంలో, భవిష్యత్తులో శుభ ఐశ్వర్య కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
ఈరోజు సాయి తేజ గారు నిర్వహించినటువంటి విద్యానికేతన్లో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాన్ని కాన్వకేషన్ ఆఫీసర్గా మమ్మల్ని ఆహ్వానించేందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పటాన్ చెరువులో ఇలా జరగడం నేను చూసి మొట్టమొదటిసారి అనుకుంటున్నాను. ఇలాంటి స్ఫూర్తిని తీసుకొని మిగిలిన పాఠశాలలు కూడా చేసినట్లయితే విద్యార్థులకు మంచి స్ఫూర్తినిస్తుందని, ఇందులో లీడర్షిప్స్ కానీ లేదంటే ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ వచ్చినటువంటి పిల్లలకు కానీ చాలా ఘనంగా సన్మానించడం వల్ల వారి భవిష్యత్తులో ముందు ముందుకు వెళ్ళి వాళ్ళకు మంచి ఆపర్చునిటీస్ కలగాలనే ఉద్దేశంతో వాళ్ళు చేశారు. ఈ కార్యక్రమాన్ని వేరే వేరే స్కూళ్ళు కూడా పాటిస్తే చాలా బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ యాజమాన్యానికి, సాయి తేజ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.